మిర్యాలగూడ సబ్ డివిజన్ పరిధిలో తిరుమలగిరి సాగర్ పోలీస్ స్టేషన్తో పాటు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫీస్ను ఎస్పీ శరత్చంద్ర పవార్ ఆకస్మిక తనిఖీ చేశారు. పోలీస్ స్టేషన్కి వచ్చే బాధిత ఫిర్యాదులలో ఎటువంటి జాప్యం చేయకుండా తక్షణమే స్పందించి బాధితులకు న్యాయం జరిగే విధంగా చూడాలని ఆదేశించారు. మిర్యాలగూడ సబ్ డివిజన్ పరిధిలో తిరుమలగిరి సాగర్ పోలీస్ స్టేషన్తో పాటు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫీస్ను ఎస్పీ మంగళవారం ఆకస్మిక తనిఖీ చేసి పోలీస్ స్టేషన్లోని సిబ్బంది పనితీరు, పోలీస్ స్టేషన్ పరిధిలోని భౌగోళిక పరిసరాలు, స్థితిగతులు వివరాల గురించి ఎస్ఐని అడిగి తెలుసుకుని reception management, women help desk, station writer, lockup, SHO room తదితర ప్రదేశాలను పరిశీలించి సిబ్బందికి కేటాయించిన కిట్లను తనిఖీ చేయడం జరిగింది. అనంతరం స్టేషన్ పరిధిలో నమోదు అవుతున్న స్టేషన్ క్రైమ్ రికార్డ్, జనరల్ రికార్డ్స్లను తనిఖీ చేసి సాధారణంగా ఎక్కువగా నమోదైన కేసుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ కేసుల దర్యాప్తు విషయంలో అధికారులు అలసత్వం వహించవద్దని అన్నారు. పోలీస్ స్టేషన్కి వచ్చే బాధిత ఫిర్యాదులలో ఎటువంటి జాప్యం చేయకుండా వారి పట్ల తక్షణమే స్పందించి విచారణ చేపట్టి బాధితులకు న్యాయం జరిగే విధంగా చూడాలని అన్నారు. స్టేషన్ పరిధిలో ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ వారి సమస్యలను తీర్చాలని సూచించారు. పోలీస్ స్టేషన్ పరిధిలో శాంతి భద్రతల పరిరక్షణకు, నేర నియంత్రణకు కృషి చేయాలని, బ్లూ కోల్ట్ పెట్రోకార్ డ్యూటీలో ఉన్నప్పుడు 100 డయల్ కాల్స్కి తక్షణమే స్పందిస్తూ వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టాలని అన్నారు. గ్రామ పోలీసు అధికారులు ఆయా గ్రామాలను ప్రతిరోజు సందర్శించి నేర నియంత్రణ చర్యలు తీసుకోవాలని అన్నారు. బ్లూ కోల్ట్స్ పెట్రోకార్ పెట్రోలింగ్ సమయంలో పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న రౌడీ షీటర్లను ప్రతిరోజు తనిఖీ చేయాలని అన్నారు. పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రతిరోజు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేపట్టాలని, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించే వారిపై కఠినంగా వ్యవహరించాలని అన్నారు. నేర నియంత్రణ, దొంగతనాల నివారణకు స్టేషన్ పరిధిలో సీసీటీవీల ఏర్పాటుపై దృష్టి సారించి సీసీ కెమెరాల ఏర్పాటుకు కృషి చేయాలని అన్నారు. సైబర్ క్రైమ్, డయల్ 100 వంటి వాటి వినియోగంపై విద్యార్థులకు, ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించారు. పోలీస్ స్టేషన్ పరిధిలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సిబ్బంది పనిచేయాలని అన్నారు. అసాంఘిక కార్యకలాపాలు అయిన గంజాయి, పీడీఎస్ రైస్ అక్రమ రవాణా, జూదం లాంటి వాటిపై ఉక్కుపాదం మోపాలని, పోలీస్ స్టేషన్ పరిధిలో గతంలో గంజాయి కేసులలో నిందితులుగా ఉన్న వారిపై నిఘా ఉంచి గంజాయి తాగేవారిని, వారికి సరఫరా చేసేవారిని గుర్తించి కేసులు నమోదు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మిర్యాలగూడ DSP Rajasekhar Raju, Sagar CI Srinu Naik, Tirumalagiri SI Veerasekhar, station సిబ్బంది ఉన్నారు.